ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారి గురించి ఎవరికీ తెలియని పది రహస్యాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. అంటే ధీరత్వం, కోపం, ధైర్యం, చికాకు, విసుగు, ఆలోచన తక్కువ, దూకుడుతనం ఇవన్నీ కూడా మేషరాశి వారి అంటే మేషరాశి వారి లక్షణాలు. మేషరాశి వారికి ధీరత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ధైర్యంగానూ ఉంటారు. మనం పొరపాటున ఏమైనా అంటే వీరు వెనక ముందు ఆలోచించరు. చాలా త్వరగా దానికి ప్రతిస్పందన అనేది వీళ్ళ దగ్గర నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే, అది మిత్రులనైనా బయటవారు అయినా ఎవరైనా ఒక మాట అంటే అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు ఊరుకోరు. ఈ రాశివారు సహించరు. వీరికి కుజుడు అధిపతి కాబట్టి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా శాంతిస్తారు. వీరిని చూస్తే ఎవరైనా ఏమన్నా అనుకుంటారంటే వీరి అహంభావులు, చాలా పొగరు, గర్వం లాంటి లక్షణాలు ఉన్నట్టుగా ఎదుటివారికి కనపడతారు. కానీ వీరిది స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్, ముక్కు సూటితనం. అది తొందరగా అందరికీ అర్థం కాదు. మేషరాశి వారికి కోపం లాంటి లక్షణాలను ఎక్కువ మంది హృదయాలలో వీరు కోపిష్ఠులుగా ముద్రపడిపోతూ ఉంటారు. వీరి యొక్క మంచితనం చాలా అద్భుతంగా ఉంటుంది. స్నేహానికి, స్నేహితులకు చాలా చాలా విలువిస్తారు. దయ, దానగుణం ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. మేషరాశి వారి దయార్థ హృదయం. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. ఈ మేషరాశి వారి బలంగా పుష్టిగా ఉంటారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు త్వరగా వీరి దగ్గరకు రావు. వీరి కళ్ళు చాలా గుండ్రంగా ఉంటాయి. మేషరాశి వారు ఆడవారిని చాలా తొందరగా ఆకర్షిస్తారు. అలా అని చెడు విషయాలు, చెడు ఆలోచనలు వీరిలో ఉండవు. వీరి వీరి శరీరతత్వం మాత్రం చాలా దృఢంగా ఉంటుంది. స్వభావం మాత్రం కొంచెం దూకుడుగా ఉంటుంది. ధైర్యం, సాహసాలతో టీవీ టీవీగా ఉంటారు. ఆడవారిని ఆకర్షించే తత్వం ఉంటుంది. అలా అని చెప్పి వీరు ఎక్కువగా ఆడవారి విషయాల్లో బలహీనంగా ఉండటం కానీ వారిని మోసం చేసే స్వభావం కానీ వీరికి ఉండదు. వీరిది పొటేలు యొక్క తత్వం.
కొండనైనా ఢీకొట్టే తత్వం. వీరికి ఆవేశం ఎక్కువ. వీరికి ఆవేశం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. అన్ని విషయాల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. మేషరాశి వారి వేడి తత్వం గల శరీరం. వీరికి ఎక్కువగా నిద్ర అవసరం. వీరిని అభిమానించేవారు చాలామంది ఉంటారు. వీరికి పైన చెప్పిన లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారితో మాత్రమే వీరు కలిసిపోతారు. అలాంటి సర్కిల్ మాత్రమే వీరికి ఉంటుంది. అంటే ఎక్కువగా ముక్కుసూటిగా వ్యవహరించే వారితో స్నే స్నేహం చేస్తారు. అలాగే అలాంటి వారంతా ఒకటిగా ఏర్పడతారు. అంటే అందులో ఎక్కువగా మేషరాశి వారే ఉంటారు. అలాగే ఈ రాశి వారి స్వతంత్ర అభిప్రాయాలు కలవారు ఉంటారు. మేషరాశి అద్భుతమైన రాశి. మేషరాశి వారికి ఏదైనా వస్తువు, ఏదైనా విషయం తీసుకుంటే కనుక వీరు డామినేషన్ అడుగుతారు. ఈ రాశి వారికి ఆధిపత్యం ఎక్కువగా ఉంటాయి. వీరంతా ఆధిపత్యం వహించి ఏది కావాలంటే అది తీసుకోవాల్సిందే. మేషరాశి వారికి అలాంటి నేచర్ ఉంటుంది. మేషరాశి వారు సైన్యాధ్యక్షుడు అన్నీ చెప్పుకోవచ్చు. తన వర్గాన్ని కాపాడుకునే ప్రక్రియలో ఎంత దూరమైనా వెళ్ళేటట్లు వంటి తత్వం వీరికి ఉంటుంది. అందుకే వీరికి ఎక్కువగా శత్రువులు కూడా ఉంటూ ఉంటారు. ఇక మేషరాశి చ రాశి ఎక్కువగా మార్పు కోరుకుంటూ ఉంటారు. వీరి పనులన్నీ కూడా చాలా తొందరగా అయిపోవాలి. చాలా మెల్లగా చేసేవాడన్న పనులు మెల్లగా చేసేవాడన్న పనులు నిదానంగా అవుతున్నా కూడా వీరికి చికాకు, కోపం అనేది ఎక్కువగా ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ ఉంటారు. తొందరగా పని అయిపోవాలన్నదే వీరికి ఉండే లక్షణాలలో మొదటిది. ఇక పిల్లల విషయంలోకి వస్తే చాలా మక్కువ ఎక్కువగా ఉంటుంది. అంటే మేషరాశి వారు ఎక్కువగా పిల్లల మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తారు. వారి అభివృద్ధి విషయంలో చాలా బాగా శ్రద్ధగా ఉంటారు. అంటే వీళ్ళు కష్టపడేదాన్ని ఎక్కువగా పిల్లల కోసం ఖర్చు పెట్టడానికి, పిల్లల అభివృద్ధి కోసం చూసుకోవడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారి ఆర్థికంగా ఆర్థిక విషయానికి వస్తే వీరు అనవసరపు ఖర్చులు ఎక్కువగా చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొంటారు. పొదుపు అనేది పాటిస్తే చాలా బాగుంటుంది. అంతేకాకుండా వ్యాపార విషయాల్లో మేషరాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అనవసర సమయాల్లో ఉపయోగించే కీర్తి శిఖరాలకు చేరుకుంటారు. మేషరాశి వారికి శ్రమ, పట్టుదల, అత్యంత చతురత మనస్తత్వం కలిగిన వారు కావడంతో ఎక్కడికి వెళ్ళినా అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కుశలతకు వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పవచ్చు.
అంతేకాకుండా మేషరాశి వారికి ఉన్నటువంటి మరొక గుణం ఏమిటంటే, అలాగే వీరు పొగడ్తలకు పొంగిపోతూ ఉంటారు. వీళ్ళలో ఇది ఎక్కువగా కనపడుతుంది. మేషరాశి వారికి ఎదుటివారిలో ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలివేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. అలాగే ప్రేమ, కరుణ, దయ, జాలి ఇవి ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారికి నీరు ఎక్కువగా ఇష్టం ఉండదు. అంతేకాకుండా వీరు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇక జీవిత భాగస్వామి విషయా విషయానికి వస్తే చాలా చాలా బాగుంటారు. వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. ఇక వీరికి సహజంగా శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే కనుక మంచి భార్య వస్తారు. జీవిత భాగస్వామిగా అది మగవారైనా ఆడవారైనా కూడా మేషరాశిలో ఉన్నవారికి మంచి జీవిత భాగస్వామి అనేది రావడం జరుగుతుంది. వీరు ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. క్షత్రియ రాశి కాబట్టి ఒక మాట అంటే పడే తత్వం కానీ తల ఒకే తత్వం కానీ ఈ మేషరాశి వారి దగ్గర మనకు కనపడదు. మేషరాశి వారికి బంగారం మరియు దుస్తుల విషయంలో ఎక్కువగా ఇష్టం ఉంటాయి. ధన ధనం ఎక్కువ అంటే వీరు ముందు బంగారం, బట్టలు కొంటారు. ఈ రాశివారు ఎప్పుడూ సౌందర్యంపై ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపై ఆసక్తి ఎక్కువ. వస్త్రధారణలోనూ తమ అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. అంతేకాకుండా వీరు ఎక్కువగా రోగనిరోధక శక్తి కలిగి ఉంటారు. దూకుడుతనంతో ఎక్కువ మంది శత్రువులను కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఈ దూకుడు విషయంలో కొద్దిగా సహనంతో ఉంటే కనుక చాలా చాలా అద్భుతాలు చేయడమే కాకుండా విజయాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు వీరికి వీరు చేయవలసిందల్లా వీరిలో ఉన్నటువంటి కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఈ మేషరాశి వారికి గురువు యొక్క సాంగత్యం, పెద్దవారితో సానుకూలత అనే విషయాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా స్త్రీలను బాగా అర్థం చే ఆకర్షించగలుగుతారు. మంచి మంచి ద దాన ధర్మాలు కూడా చేస్తారు. సహాయ కార్యక్రమాలు బాగా చేస్తారు. ఏదేమైనప్పటికీ కూడా అద్భుతమైన మనస్తత్వం కలిగిన వారు ఈ మేషరాశి వారు. తొందరపాటుతనం కొద్దిగా ఎక్కువే. మేషరాశి వారు ఉదార స్వభావం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలనే సత్సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువ. అలాగే అందరి నుంచి అదే ఇదే భావాలను తిరిగి పొందుతారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక వీరికి తలకు సంబంధించిన కడుపుకు సంబంధించిన ఇబ్బందులు, కళ్ళకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా తలెత్తే అవకాశం ఉంటుంది. వీరు ఆహార విషయంలో మంచి ఆహారం తీసుకుంటారు. ఆహార విషయంలో కూడా స్పైసీగా ఉండే ఆహారం ఇష్టపడుతూ ఉంటారు. వీరికి ఇదండి మేషరాశి వారి ఫలితాలు. అలాగే శివదుర్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.